ప్రియమైనటువంటి గ్రామ వాస్తవ్యులందరికీ మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగినటువంటి నామంలో ఈ యొక్క ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ఏ విధంగా మేము పాటలు పాడుకుంటూ మరి మీ మధ్యలోనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము తెలుసుకున్న సత్యవార్తను లేక రక్షణ వార్తను మీకు కూడా తెలియచేయాలని మీ మధ్యలోనికి రావడం జరిగిందండి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలరా, బైబిల్ గ్రంథం తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు పాట విన్నారు కదా, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? నిజంగా ఈ లోకంలో ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు మరణించక తప్పదు. అయితే మరణించటం వల్ల మనిషి ఆత్మ ఎక్కడికి వెళుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. చాలా మంది చనిపోతున్నారు ఈ భూమి మీద. అంటే భూమి మీద పుట్టిన ధనవంతులు కానివ్వండి, దరిద్రులు కానివ్వండి, పేదవాడు కానివ్వండి, ఎలాంటి వాడైనా చనిపోక తప్పదు. చనిపోయే ముందుగా ఒక సత్యాన్ని తెలుసుకోవాలి మనిషి. చనిపోక ముందే ఒక విషయాన్ని గ్రహించాలి మనుషులు. అదేమిటంటే, చనిపోయిన తర్వాత మనలో ఒక విలువైన ఆత్మ అనేది ఒకటి ఉంది. ఆత్మ ఎక్కడికి వెళుతుంది అనే విషయాన్ని ఆలోచించాలి. ఈ ఆత్మ చాలా మంది అంటారు చనిపోతే ఆ గాల్లో కలిసిపోయాడు, ధూళిలో కలిసిపోయాడు అంటారు. కానీ ఆత్మ వెళితే పరలోకానికంటే స్వర్గానికన్నా వెళ్ళాలి, లేకపోతే నరకానికన్నా వెళ్ళాలి. స్వర్గానికే వెళ్ళాలని చాలా మంది అందరూ ఇష్టపడతారు. రేపో మాపో చనిపోయే ముసలమ్మ గారిని అడిగినా, అమ్మ మామగారు మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నారు చనిపోతే అంటే, నేను స్వర్గానికి వెళ్ళాలనుకున్నాను బాబు అంటారు. అంటే స్వర్గం అంటే అందరికి ఇష్టం కదా. మరి స్వర్గానికి వెళ్ళాలి అని అంటే ఒక మార్గాన్ని మనం వెతకాలి భూమి మీద. ఆ మార్గమే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చారు. తండ్రి అయిన దేవుని గురించి చెప్పారు, పరలోకాన్ని గురించి చెప్పారు. పరలోకానికి తీసుకుని వెళ్ళేవాడు యేసుక్రీస్తు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. అది యోహాను గారు రాసిన సువార్తలు రాయబడిన మాట ఏంటంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు కూడా స్వర్గానికి రాలేరు. స్వర్గానికి వెళ్ళాలి, చేరాలి అని అంటే యేసుక్రీస్తే మార్గంగా మనకు కనబడుతున్నాడు. నువ్వు ఎలాంటి వ్యక్తి అయినా సరే, నువ్వు ఏ మతానికి సంబంధించింది కాదు, ఇది ఒక కులానికి సంబంధించింది కాదు, యావత్ ప్రపంచానికి కూడా యేసుక్రీస్తు వారు సెలవిస్తున్న మాట, నా ద్వారానే తప్ప ఎవరును కూడా పరలోకానికి రాలేరు అని చెప్పారు. కనుక పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తుని తప్పకుండా తెలుసుకోవాలి.
పాపాలను విడిచిపెట్టాలి, పరిశుద్ధంగా జీవించాలి, అన్యాయాలు అక్రమాలను విడిచిపెట్టాలి. ఏమండి, భయంకరమైనటువంటి లోక సంబంధమైన వాటిని అన్నింటినీ విడిచిపెడితే తప్పకుండా దేవుడు మనకి స్వర్గాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కనుక 2024 సంవత్సరాల క్రితం ఆయన భూమి మీదకి వచ్చాడు, ఆ శిలువ మరణాన్ని పొందాడు, మరలా చనిపోయి మరలా పునరుద్ధానుడై సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ప్రపంచంలో మరి తిరిగి లేచినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక యేసుక్రీస్తు తప్ప ఎవరు కూడా లేరు. ఆయన మృత్యుంజయుడిగా ఉన్నాడు. మన పాపాలు పరిహరించడానికి 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి నరుడుగా నరవతారిగా వచ్చాడు. ఆయన తెలుసుకోండి, ఆయన ద్వారా మోక్షాన్ని సంపాదించండి. ఆ మరణం తర్వాత వచ్చే ఆ మహాలోకానికి మరి మీరు కూడా స్వతంత్రులుగా ఉండాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు మనందరి వెనుకలు దీవించి ఫలింప చేయునుగాక.